హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు అంటే అసలు మర్చిపోవద్దు అనమాట. ఇదైతే చూస్తున్నారు కదా, ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా మా అపార్ట్మెంట్లోనే మా పైన ఫ్లోర్లో కొనుక్కున్నారు, థర్డ్ ఫ్లోర్లో. ఇంకా అది రినోవేషన్ అయితే జరుగుతుందన్నమాట. చిన్న చిన్న వర్క్స్ అవి, పెయింటింగ్, తర్వాత సీలింగ్, ప్లంబింగ్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా దాంట్లో భాగంగానే వ్లాగ్ అంతా అనమాట. ఏంటి అని అంటే కొంచెం నాకు కూడా బాగుండలేదు, కానీ అయినంత వరకు హెల్ప్ అయితే చేయాలి కాబట్టి ఎంతో కొంత కుదిరినప్పుడల్లా వెళ్ళి చేస్తూ ఉన్నాను. ఇంకా మ్యాక్సిమం మా అమ్మ ఉండి మొత్తం చూసుకున్నారనమాట.
ఇంకా మా మరిది గారేమో ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంకా సెలవులు అయితే ఇవ్వరు కదా. నాకు కొంచెం హెల్త్ బాగాలేదని అయితే నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇంకా అలా కలిసి వచ్చిందనమాట. కొంచెం కొంతసేపు రెస్ట్ తీసుకోవడం, కొంతసేపు పని చేయడం అలాగా. మ్యాక్సిమం నేను వాళ్ళ వర్క్ జరుగుతున్నప్పుడు వెళ్ళింది కూడా ఒకటి రెండు సార్లే అనమాట. మోస్ట్లీ అసలు వెళ్ళలేదు. అదంతా కూడా మనం చేయకపోయినా వర్కర్స్ ఉంటారు, చేస్తారు. బట్ ఆ అంకుల్ వాళ్ళకి నేను చూపిస్తున్నాను అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది. కొంచెం నాకు మా హౌస్ అప్పుడు కొంచెం నేను చేసుకున్నాను కాబట్టి నాకైతే తెలుసు అనమాట ఎలా చేస్తే పోతుంది ఏంటి అని అనేది. ఇంకా నేను ఆ అంకుల్ వాళ్ళకి వాళ్ళకి చూపిస్తున్నాను, ఇలా గట్టిగా లాగేస్తే అది పోతుంది అని చెప్పేసి ఇలా చేస్తున్నా అనమాట. ఇంకా పక్కన ఉన్న మా అమ్మ వాళ్ళేమో నన్ను ఎక్కిరిస్తున్నారనమాట, బాగాలేదని చెప్పావు మళ్ళీ మీ మరిది గారు పని చేయలేదని ఏమైనా అంటారని ఇప్పుడు వచ్చి బిల్డప్ ఇస్తున్నావా అని చెప్పేసి. కానీ కాదు, వాళ్ళకి చూపిస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళకి చూపిస్తే నెక్స్ట్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నాం. యాక్చువల్లీ అలా చేస్తున్నప్పుడు నా చేతికి ఒక చిన్న బొబ్బ కూడా వచ్చిందనమాట. కొంతసేపే చేసింది కానీ. ఇంకా నెక్స్ట్ అయితే దీని తర్వాత మేము చాలా అంటే చాలా పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి, వాటన్నింటినీ కూడా చూసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. షాపింగ్ పని ఉంది, మా వాడికి బట్టలు తీసుకోలేదు, అందిస్తారా లేదా అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట.
అసలు వీళ్ళు ఇల్లు.
అంటే చేస్తున్నారు వర్క్, బట్ టైంకి అయితే రావట్లేదు అనమాట. ఒకరు వస్తే ఒకరు రావట్లేదు. సీలింగ్ వాళ్ళకి ఎలక్ట్రీషియన్ వాళ్ళకి ఒకేసారి ఉంటే వాళ్ళకి చెప్తారు కదా, వర్క్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. బట్ వీళ్ళు అలా కాకుండా కోఆర్డినేషన్ అనేది లేదనమాట. ఒకరు ముందు వస్తారు, ఒకరు వెనకొస్తారు, అలా మిస్కమ్యూనికేషన్ అయితే జరిగింది. ఇంకా అదంతా అక్కడ పడేసి ఇంకా హడావిడిగా రెడీ అయిపోయి షాపింగ్కి అయితే బయలుదేరామన్నమాట. మా వదిన వచ్చారు అటు సైడ్ నుంచి. ఇంకా వదిన వస్తే ఇంకా మేము షాపింగ్కి అయితే బయలుదేరాము. మా చెల్లి వాళ్ళ అమ్మాయి మాత్రం మామూలుగా గొడవ చేయట్లేదు అనమాట. పాపం ఆ పిల్లకి ఆ పిల్లని ఎత్తుకొని తిరగడమే సరిపోతుంది, షాపింగ్ సంగతి పక్కన పెడితే.
అసలు ఏంటో ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ వస్తున్నాయి, అవన్నీ కూడా కాస్ట్లు అయితే పేలిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీకు అక్కడ చూపించాం కదా శారీ ఒకటి, అదైతే సిక్స్ థౌజండ్ ఫోర్ థౌజండ్ చెప్పారనమాట. అమ్మో అంత కాస్ట్ ఉంటుందా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాము. బట్ అది చూడటానికి సిల్క్ శారీ లాగా అలాగే అనిపించింది అనమాట. నెక్స్ట్ ఆ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి కొంచెం మళ్ళీ ఏదైనా వర్క్స్ అవన్నీ చూసుకొని మళ్ళీ మరిది గారితో గోల్డ్ షాప్కి అయితే వెళ్ళానన్నమాట. ఇంకా మా అత్తలు అండ్ వదినలు నాకు కాల్ చేసి గిఫ్ట్స్ అవి తీసుకోమని చెప్పారనమాట. ఇంకా చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన పని కూడా చేయాలి కాబట్టి ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళేసి మా అన్నయ్య వాళ్ళు ఇచ్చిన అమౌంట్కి వచ్చిన సిల్వర్ తీసుకున్నాను. అండ్ మా అత్త మా మేనమామ వాళ్ళు ఇచ్చారు, అత్త ఇచ్చిన అమౌంట్కి వచ్చిన గిఫ్ట్ కూడా వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. అక్కడికి తీసుకెళ్ళి గిఫ్ట్ సెలెక్ట్ చేయ అబ్బాయి అని అంటే ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు అనమాట. ఫైనల్గా ఇవైతే తీసుకున్నామన్నమాట. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ చేయండి. అంటే నేను మా వాళ్ళు ఇచ్చిన దానికి ఇంట్లో పూజ సామాన్లు అన్నీ వచ్చేలాగా ప్లాన్ చేశాను అనమాట. ఇంకా అలా మా సిస్టర్కి పూజ సామాన్లు అన్నీ వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి ఇమ్మీడియట్గా బయలుదేరేసి మేము ఖాదీ బండార్కి అయితే వెళ్ళామన్నమాట గార్డెన్స్లో. ఇంకా అక్కడ మా అబ్బాయికి పంచ అండ్ వాళ్ళ రిలేటివ్స్కి కూడా కొన్ని బట్టలు తీసుకోవాలి అని చెప్పేస్తే ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పంచ ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా నెక్స్ట్ ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ అది చేసుకొని ఇంకా వర్కర్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అసలు అపార్ట్మెంట్ ఎలా ఉంది, ఎంతవరకు వర్క్ వచ్చింది అనేది మా మరిది వారు చూద్దాము అని చెప్పేస్తే ఇంకా పైకి వెళ్ళామన్నమాట.
వస్తుందా మొత్తం గైస్? మా మరిది గారి ఇల్లంతా నేను మా అబ్బాయే క్లీన్ చేస్తున్నాం. చాలే నాన్న, చేతులు నొప్పి వస్తాయిలే, రేపు మార్నింగ్ చేద్దాంలే పా. ఇంకా పద. మార్నింగ్ టైం నేను చేసా, ఈవినింగ్ మా అబ్బాయి చేస్తున్నాడు. ఈమెమో నాతో ఆటలు ఆడుతుంది. అట్లా ఉంటుంది వ్యవహారం. చూడు గైస్, చూడండి, అదిగో హాయ్ చెప్పు ధన్వి, హాయ్ చెప్పు ధన్వి, అక్కడ అక్కడ హాయ్. వర్క్స్ ఆల్మోస్ట్ డన్ అయిపో వస్తున్నాయి ఇంటివి. షాపింగ్ పని కూడా అయిపోయింది. One by one one by one చేస్తా ఉన్నా.
ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట. ఇంకా హోమంకి అండ్ gruhapraveshamకి కావాల్సిన సామాన్లు అవన్నీ తీసుకుందామని చెప్పేసి పట్నం బజార్ అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకెప్పుడు రెగ్యులర్గా తీసుకునే షాప్కి వెళ్ళేసి ఇంకా ఆ పూజ సామాన్లు, హోమంకి కావాల్సినవి ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చామన్నమాట. విఘ్నేష్ షాప్ ఉంటుంది, ఇంకా అక్కడ తీసుకొని వచ్చేసాము. బిల్లు కూడా పేలిపోయిందనమాట, సెవెన్ ఫోర్ వన్ ఫైవ్ అయితే అయ్యింది. ఇంకా
ఇప్పుడేమో గైస్, మా ఇల్లు అప్పుడేమో ఊరికి పోయాడు. ఏ నేను ఒక్కదాన్ని చేసుకున్నాను. ఇప్పుడేమో కోబ్రో కోసం కష్టపడుతున్నాడు.
ఇంకా అలా అయిపోయిన తర్వాత టెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళి అయితే మనం ఇంకా ఫంక్షన్కి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా అక్కడ చెప్పేసామన్నమాట. హోమం స్టాండ్ కానీ కుర్చీలు కానీ అవన్నీ అవన్నీ అక్కడ చెప్పేసి ఇంకా అక్కడ నుంచి మేము బట్టలు కొనుక్కోవడానికి అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ మా హస్బెండ్కి అను మా మరిది గారికి బట్టలు తీసుకోవడానికని వెళ్ళామన్నమాట. అసలు లాస్ట్ మినిట్ వరకు నెక్స్ట్ డే ఫంక్షన్ అంటే ఈరోజు నైట్ వరకు మేము తిరుగుతూనే ఉన్నాము, పనులు చేస్తూనే ఉన్నాం
బట్టలు కొన్నందుకు బెల్ట్ ఫ్రీ అని అడిగాడు.
అమ్మేది మనం అయితే అమ్మేది అది
అన్నమాట.
ఆ బెల్ట్ని
ఇంకా
ఏది పడితే అసలు అమ్మను నేను.
కూడా
సరే అయితే.
అసలు ఎప్పుడు అమ్మను.
ఫ్రీగా ఇచ్చే బెల్ట్కి రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ అని.
మీరు హ్యాపీ అయిపోండి, అందుకని ఇచ్చేసా స్పెషల్గా.
ఇచ్చాలే.
మజా అయిపోండి అంతే. మీరు బాగుగా
ఏ తీసుకుందామా? దీనికి కూడా ఇవి ఉన్నాయిగా బొక్కలు.
ఇగో ఒకటి అర ఉంటాయి ఒరిజినల్స్ అంతే, అది ఒరిజినల్స్ అంతే. అందుకనే
ఇది ఇందా చూసింది ఇదా?
కూరగాయలు ఏరినట్టు ఏరుతున్నాడు.
మీ దగ్గరైనా రఫ్ అవుతుంది మాస్టరు. మీరు పెట్టి లాగుతుంటారే, మీరే నేను పెట్టి లాగినప్పుడు ఆటోమేటిక్ రఫ్ అవుతాయి పక్కన. ఇది ఇక్కడ మధ్య సైడ్స్
అదే అదే.
ఇది బుడ్డోడికా ఇది?
ఆహా, నాకు
అంటే మరి చిన్నది అయిద్దాము,
ఇది బాగుందిలే అన్నిటికన్నా.
తీసుకోండి, అది మీరు హ్యాపీ అయిపోండి.
సరిపోద్దా చిన్నది అయితే? ఒకసారి చూడు.
పైన పెట్టుకోండి, తీయద్దు.
అసలు ఏం లేదమ్మా.
నెక్స్ట్ నైట్ డిన్నర్ కూడా ఇంకా మేము బయట నుంచి ఆర్డర్ చేసామన్నమాట. సింపుల్గా ఈజీగా రోటీస్ అండ్ మేతి చమన్ కర్రీ, నెక్స్ట్ అయితే ఇది సాంబార్ రైస్, ఇంకా కర్డ్ రైస్ అనమాట. చాలా సింపుల్గా మెనూ అయితే ప్లాన్ చేసేసామన్నమాట. ఇంకా అక్కడి నుంచి తినేసి పైకి వచ్చాము. ఇంకా అమ్మ అండ్ వదిన అత్తయ్య వాళ్ళేమో కుడుములు అవి చేస్తూ ఉన్నారనమాట. నేను మా జానమ్మ పై పైకైతే వెళ్ళాము. జానమ్మతో పాటు రేణుక ఆంటీ మా పెద్దమ్మ కూడా వచ్చారు. ఇంకా మేమందరం కలిసి అయితే ఇంకా డెకరేషన్ అది అయితే చేసామన్నమాట. అంటే చాలా సింపుల్గా చేసాం. మా అమ్మ అసలు హెవీగా అస్సలు వద్దు, ఇరిటేటింగ్గా ఉంటుంది, నీట్గా సింపుల్గా కూల్గా ఉండేలాగే ప్లాన్ చేయండి అని అయితే చెప్పారనమాట. చాలా సింపుల్గా చేసేసాము.
నెక్స్ట్ అయితే gruhapravesham వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. Thanks for.